This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Markandeya Swami గొప్పతనం ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, నిత్యం ఆయనకు ఆరాధన చేస్తూ పూజ చేస్తూ మార్కండేయుని ఆశీస్సులతోని ఒక వ్యాపారవేత్తగా ఎలా రాణిస్తున్నారు అనేది సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ అధినేత ప్రముఖ వ్యాపారి పాషిగంటి మల్లేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మార్కండేయ స్వామి ఆశీస్సులతోని తను ఒక వ్యాపారవేత్తగా ఎలా రాణిస్తున్నారు అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
మార్కండేయ మహర్షి చాలా అసలు గొప్ప స్ఫూర్తిదాయకంగా పదహారు సంవత్సరాలకే చనిపోతారని తెలిసినా కూడా ఒక శివభక్తితోటి ఆయన ఆ యముణ్ణి కూడా ఎదిరించి ఆయనకు అన్ని రకాలుగా ఆ శివుని ఆశీస్సులు ఉండి ఆ దేవుడి ఆశీస్సులతోటి మనకు అన్ని రకాలుగా ప్రతి దానికి ఆయన ఆదర్శంగానే ఉంటారు. మన పద్మశాలులకైతే మన కులానికి ఆయనే దైవము మార్కండేయులు. ఆయన అంటే గోత్రం తెలియని వాళ్ళు చక్కగా మార్కండేయ గోత్రం అంటారు మన వాళ్ళంతా చాలా మన పద్మశాలు అంటే ఆ దేవుడు మనల్ని అంటే ఆయన ఆయనే మనకు మార్కండేయ అనేది మన పద్మశాలులకు అంటే అన్ని రకాలుగా దైవం అంటే మెయిన్ మనకు మహర్షి మార్కండేయ మహర్షి అనేది మనకు మన అందరికీ కులానికి అందరికీ దైవం. మన కులదైవం అంటే మనం మార్కండేయ మహర్షిని ఎప్పుడు మనం దైవంగా ఫస్ట్ భావిస్తాం. ఈ మన కులదైవము మన మార్కండేయ స్వామి, ఆయనను నిత్య పూజ చేయడం అనేది మనం చాలా సంతోషంగా ఉంటుంది. దేవాలయాలకు వెళ్తూనే ఉంటున్నాం. వేములవాడ రాజన్న మా కులదైవము, మా ఇంటి దైవము. మాకు ఏది ఏ పని చేయాలనుకున్నా కానీ ఫస్ట్ మేము వేములవాడకు వెళ్తాం. అక్కడికి పోయిన తర్వాతనే వేరే ఏ పని చేయాలన్నా ఫస్ట్ ఆ దైవ కృప ఉండాలని కంపల్సరీ అక్కడికే పోతాం మేము ఆశీస్సులు తీసుకోవడానికి. ఇప్పటికి కూడా ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి కంపల్సరీ వెళ్తూ ఉంటాం. అసలు అక్కడికి పోతేనే వేరే రకంగా ఉంటుంది. అది ఒక వర్ణనాతీతం, చాలా సంతోషంగా ఉంటుంది. మన మనసుకు చాలా ఆనందంగా ఉంటుంది. సమ్మక్క సారలమ్మ జాతర అనేది అసలు మన తెలంగాణలో ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైన జాతర సమ్మక్క జాతర అంటే. అసలు ఇక దాన్ని మించిన జాతర ఇప్పుడు మన తెలంగాణలో అయితే నాకు నేను ఇంకా చూడలేదు. కొన్ని కోట్ల మంది దర్శనం చేసుకుంటారు. అక్కడికి పోయి రావడం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి జాతరకు వెళ్తుంటాను నేను. మా అమ్మ పేరు సమ్మక్క, అక్కడ సమ్మక్క సారక్క జాతర కూడా సమ్మక్క పేరుతో ఉంటుంది. అది ఒక సంతోషంగా అనిపిస్తుంది. అమ్మ పేరు గుర్తు చేసుకుంటే సమ్మక్క గుర్తుంటుంది. అన్ని ఆ అమ్మవారి దయ.